మార్చి 30 ఉగాది నుండి ఏలినాటి శని నుండి విముక్తి పొందుతున్న 5 రాశుల వారు వీరే. ఇక నుంచి అదృష్టం వీరి వెంటే ఉంటుంది. మార్చి నెల తర్వాత నుండి ఏలినాటి శని నుండి విముక్తి పొందే 5 రాశులు. 2025లో శనీశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలో అడుగుపెట్టనున్నాడు. ఈ శనీశ్వరుడు రాశి మార్చుకోవటం వలన కొన్ని రాశులకు అదృష్టం కలగనుంది. మరి ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. శనీశ్వరుడు ప్రతి 2.5 సంవత్సరాలకు తన రాశిని మార్చుకుంటూ ఉంటాడు. 2025లో కుంభరాశిలో ఉన్న శని మీనరాశిలోనికి అడుగు పెడుతున్నాడు. శని భగవానుడు మీనరాశిలోనే దాదాపు 2.5 ఏళ్లు ఉండనున్నారు. ఈ సంచారం మార్చి 29వ తేదీన జరగనుంది. ఈ సంచారం కారణంగా ఇంతకాలం చాలా ఇబ్బందులు పడిన కొన్ని రాశులకు విముక్తి కలగనుంది. వారిని ఇంతకాలం పట్టి పీడిస్తున్న ఏలినాటి శని వదిలిపోనుంది. కష్టాలు పోయి సంతోషాలు రానున్నాయి. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ అదృష్ట రాశులు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటవది కర్కటక రాశి. కర్కటక రాశి వారికి అభివృద్ధి పరమైన సంవత్సరంగా ఉంటుంది. శని భగవానుడు మీకు 9వ స్థానానికి రావటం వలన అష్టమ శని వలన కలిగిన ఇబ్బందులు మీకు తొలగిపోతాయి. మీరు చేపట్టే ప్రతి ప్రయత్నంలోనే విజయాన్ని సాధిస్తారు. మీ జీవితంలో మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. శుభకార్యాలు జరుగుతాయి. బయట విదేశాలకు వెళ్ళి వస్తారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కర్కటక రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందటం కోసం సోమవారం రోజున శివారాధన చేయండి. శనివారం రోజున విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించాలి. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం వలన మీకు మరిన్ని మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి శని భగవానుడు రాబోయే 2.5 సంవత్సరాలు అనుకూలంగా ఉండటం వలన మీకు అన్ని విధాలా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు పనిచేస్తున్న ఆఫీసులో పదోన్నతి, మీ జీతాలు పెరుగుతాయి. పని ఒత్తిడి తగ్గుతుంది. ఇప్పటి వరకు ఆఫీసులో ఉన్న ఒత్తిడి ఇక మీదట ఉండదు. మీరు చేస్తున్న వ్యాపారంలో మంచి అభివృద్ధి, ఆదాయం పెరుగుతాయి. మీరు చేపట్టే ప్రతి కార్యంలోనూ కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందటం కోసం శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించి కనకాధార స్తోత్రాన్ని పఠించండి. శ్రీకృష్ణుణ్ణి పూజించడం, ఆరాధించడం, శ్రీకృష్ణుని ఆలయ దర్శనం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందవచ్చు. ఇక మూడవది మకర రాశి. మకర రాశి వారికి ఏలినాటి శని నుండి వీరు విముక్తి లభిస్తుంది. ఇప్పటి వరకు ఏలినాటి శని వలన పట్టిన కష్టాలన్నీ కూడా, మీరు పడినటువంటి కష్టాలన్నీ కూడా మంచి ఫలితం దక్కుతుంది. జీవితంలో ఇక మీరు అభివృద్ధి వైపు ప్రయాణిస్తారు. బ్యాంకు రుణ సహాయం లభిస్తుంది. అలాగే కొత్త ఇంటికి మారుతారు. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు మీకు తిరిగి వస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. శని భగవానుడు ఇక మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్తాడు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మకర రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం విఘ్నేశ్వరుణ్ణి మరియు దుర్గాదేవిని పూజించండి. రాహుకాల సమయంలో దుర్గాదేవి దగ్గర దీపాన్ని వెలిగించి దేవి ఖడ్గమాల వంటి స్తోత్రాన్ని పఠించండి. అలాగే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని కూడా పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఇక నాలుగవ రాశి తులారాశి. తులారాశి వారికి ఇక మీదట విజయాల పరంపర లభించబోతుంది. శని మీనా రాశిలోనికి సంచారం చేయటం వలన మీ వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. మీ ఉద్యోగంలో జీతం పెరుగుతుంది. మీకు పదోన్నతి లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి మీకు విముక్తి అనేది లభిస్తుంది. ఇప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక మీదట మీకు విజయాల పరంపర కొనసాగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందటం కోసం కనకాధార స్తోత్రాన్ని పఠించండి. శుక్రవారం రోజు ఆవు నేతితో దీపాన్ని లక్ష్మీదేవి వద్ద వెలిగించండి. ఆదిత్య హృదయ పారాయణం చాలా మంచిది. ఇక ఐదవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆదాయానికి మార్గాలు పెరుగుతాయి. ఆగిపోయిన శుభకార్యాలు ఒకదాని తర్వాత మరొకటి జరిగి ఇంట్లో సంతోషం అనేది నెలకొంటుంది. మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. కొత్త ఉద్యోగం లభిస్తుంది. మీకు ఆఫీసులో ఉన్న పని ఒత్తిడి తగ్గుతుంది. రైతాంగానికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందటం కోసం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి.
ఆరోగ్య సమస్యలు తొలగిపోవటానికి దక్షిణామూర్తిని పూజించండి. శనగలను ఆలయంలో పంచిపెట్టండి. సో ఫ్రెండ్స్, మరి తెలుసుకున్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే ఈ వీడియో నోటిఫికేషన్గా వస్తాయి ప్రతి వీడియో అనేది. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం దుర్గాయే నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.